ఈ పాట చాలా అఫెన్సివ్గా ఉంటుంది. ఈ పాట పాడితే కొందరి హృదయాలు గాయపడవచ్చు. కానీ ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాలి, ఈ పాట ఒక వ్యక్తిగత దూషణకు సంబంధించి కానీ, లేదా ఇతరుల హృదయాల్ని గాయపరచడం కానీ, లేదా నొప్పించడం కానీ, అట్లా నొప్పించాలనే ఉద్దేశంతో ఈ కవి ఈ పాట రాయలేదు. తరతరాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి దళితులు, ఈ దళితులుగా పుట్టినటువంటి నేరానికి ఆయుధాలు కలిగి ఉండడానికి వీల్లేదని, ఆస్తులు కలిగి ఉండడానికి వీల్లేదని, విద్య నేర్చుకోవడానికి వీల్లేదని, రాజ్యాధికారం చేయడానికి వీల్లేదని అణగదొక్కినటువంటి ఆ దళితులు ఇవాళ కసితో ఈ వ్యవస్థను సవాలు చేస్తూ, ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ, మాకు తెలివి ఉంది, మాకు ప్రతిభ ఉంది, మాకు ప్రతిభ లేదని ఇంతకాలం మీరు అణగదొక్కారు, సవాలు చేస్తా ఉన్నాం. ప్రతిభ ఎవడి సొత్తు కాదు, ప్రతిభ మా శ్రమ నుంచి పుట్టుకొచ్చింది, మా కష్టం నుంచి పుట్టుకొచ్చింది, మా నెత్తురు నుంచి పుట్టుకొచ్చింది. ఆ ప్రతిభ గురించి మేము చెప్తామని ఆ కవి ఈ పాట ద్వారా తన సందేశాన్ని ఇచ్చాడు. అందుకని ఈ పాటలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెబుతూ ఇప్పుడు ఈ పాట పాడి వినిపిస్తాను. చాకలోడిగా పుట్టినటువంటి నేరానికి వాడు చదువుకోవడానికి వీల్లేదని, వాడు చదువుకుని ఉద్యోగం చేస్తే మా బట్టలు ఉతకాలని ఇవాళ దొరలు అంటా ఉన్నారు. మాలమాదిగలుగా పుట్టినటువంటి నేరానికి వాడు చదువుకొని వాడు మాలమాదిగలు ఉద్యోగం చేస్తే మాకు చెప్పులోడు కుట్టాలి, మాకు జీతగాడుగా ఎవడు ఉండాలి, మాకు భూములోడు దున్నాలి, మాకు సేవలోడు చేసి పెట్టాలి, అందుకని వాడు చదువుకోవడానికి వీల్లేదని మాట్లాడుతూ ఉన్నారు. వాడు చదువుకుని ఉద్యోగం చేయడానికి ముందుకొస్తే వాడికి తెలివి లేదని మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే తెలివి ఎవడికుందో ఈ పాట ద్వారా నేను వినిపిస్తాను. అయ్యా, నీకు మా తెలంగాణలో, మా తెలంగాణ అంటే మళ్ళీ ఇంకేమన్నా అనుకునేది, తెలంగాణలో ఉన్నటువంటి జనం మాట్లాడుకునే భాష. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ, వీడియో తెలంగాణ అని మళ్ళీ ఆంధ్ర అని మళ్ళీ లేనిపోని గొడవలు. అందుకని ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి పేరుగా మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. మా తెలంగాణలో మామూలు మాలా మాదిగ, చాకలి, మంగలి, కుమ్మరి వీళ్ళందరూ దొరలు ఎదురుగా రాగానే అయ్యా నీ కాల్ముక్త బాంచం దొర అంటారు. ఇవాళ కూడా అంటారు అయ్యా నీ బాంచం. అందుకని ఆ బాంచగాళ్ళందరూ ఇవాళ చాకలి, మంగలి, కుమ్మరి, మాలా మాదిగ సమస్త కింది కులాల వాళ్ళు ఐక్యమై, వాళ్లే కాకుండా అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలతో ఐక్యమై ఇవాళ దున్నేవాడికే భూమి కోసం దొరల దోపిడీ, వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తా ఉన్నారు. అందుకని ఆ బాంచగాళ్ళు ఏమంటున్నారంటే, అరే బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్దాలేసి,
బాంచోళ్ళని బంధాలేసి శూద్రులని ముద్రాలేసి,
అరే మన తాతల తండ్రుల నుండి మన బతుకుల మంటల గలిపి, మన
తాతల తండ్రుల నుండి మన బతుకుల మంటల కలిపి,
పైకొచ్చిన పెద్దరికం ఇది అయినా పడగెత్తి బుస కొడత ఉన్నది, అగ్రకులిశము గక్కుతున్నది. అందుకో రక్కుతు పట్టుకో ఈ దొంగల దరిమే కందుకై.
అందుకోర కులపందుకో ఈ దొంగల తరిమేటందుకో.
అందుకోర గుర్తు పందుకో ఈ దొంగల తరిమే కందుకై.
అందుకోర కులపందుకో ఈ దొంగల తరిమేటందుకో.
మన చాకలామె ఏమంటున్నది అంటే, మాగితో పుట్టినోన్ని మల్లె పువ్వులిగ చేసి,
మాయితో పుట్టినోని మల్లె పువ్వులుగా చేసి,
అరే ముట్టు బట్టాల ముతికి మురికంతా ఎల్లా గడిగి,
ముట్టు పట్టాల నుతికి మురికంతా ఎల్లా గడిగి,
అరే ఎగదూచి దిగా దూచి దిష్టి పూసాలు గుచ్చి,
ఎగదూచి దిగా దూచి దిష్టి పూసాలు
అరే మంత్రసానులయ్యి మన తల్లులు సాకిరి చేస్తే,
మంత్రసానులయ్యి మన తల్లులు చాకిరీ చేస్తే,
పెరిగి పెద్దగయ్యి ఎక్కువ వాళ్ళ మరి ఎగురుతున్నారు. అందుకోను
ఈ దొంగల తరిమేటందుకో, అందుకోర కులపందుకో ఈ దొంగల తరిమేటందుకో.
ఆ మంత్రసాని చాకలామె ఏమంటుంది అంటే, వాడు పుట్టినప్పుడు వాడు బొడ్డు కోసింది నేనే, వాడు ఏరిగితే ముడ్డి కడిగింది నేనే, వాడి బట్టలు మల్లెపూలకు ఉతికింది నేనే, వానికి స్నానం చేయించింది నేనే, ఇన్ని పనులు చేసి వాడిని ఎర్రగా బుర్రగా చేస్తే వాడు పెద్దోడై ఏం చదువుదా, నీ కొడుకు తెలివి లేదు, నీ కొడుకు చదువుకోవడానికి వీల్లేదని ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. వాడు పుట్టినప్పుడే గనక ఆ మాట గనక అనుకుంటే కసుకుల గొంతు విసితే గుట్టుక్కు మరి చచ్చేటోడు కదా అని ఆ చాకలామంటా ఉన్నాడు. కానీ ఆ చాకలామ మంత్రసాని ఆ పని చెయ్యాల. ఆమెకు ఒక విశాలమైనటువంటి హృదయం ఉన్నది, ప్రేమ, మానవతా దృక్పథం ఉన్నది. అందుకని ఆమె పని చేయలే, తన పిల్లల మాదిరిగానే ఆ వాడిని కూడా చూసుకొని పెంచి పెద్దోని చేసింది. అందుకే ఇవాళ నువ్వు తెలివి నాకుందని మాట్లాడుతా ఉన్నావు, అందుకనే తెలివి ఎవడుకుంది, నాకుంది అని అందుకో రక్కుతు పందుకో.
ఈ దొంగల తరిమేటందుకో, అందుకోర కులపందుకో ఈ దొంగల తరిమేటందుకో.
ఇక మన మాలమాదిగోళ్ళు వీళ్ళేమంటున్నారు అంటే, పలుగు రాళ్ళెత్తి పోసి పాముల పుట్టలు దొవ్వి,
పలుగురాలెత్తి పోసి పాముల పుట్టలు తవ్వి,
అరే పరికి కంపాల నరికి పంటల దుక్కులు చేస్తే,
పరికి కంపాల నరికి పంటల దుక్కులు చేస్తే,
ఈ దొంగ పటేల్ పట్టువరగాలు పిలిక చుట్టోళ్ళు మాన్యాలని మత్తాలని మన భూములు గుంజుకొని,
మాన్యాలని మతాలని మన భూములు గుంజుకొని,
అరే నెత్తురునే ఎరువుగా జల్లి పండించిన పంటలు మెక్కి,
పండించిన పంటలు మెక్కి,
ఎర్రగా బుర్రగయ్యి ఎక్కువ వాళ్ళ మరి నిలుగుతున్నారు. అందుకే ఆ మాలమాదిగలు ఏమంటారు,
అందుకోర ఈ దొంగల తరిమేటందుకో, అందుకోర కులపందుకో ఈ దొంగల తరిమేటందుకో.
మా వాళ్ళు గుతుప్ప సరిగా అందుకోవట్లేదు, అందుకని మీరు అందుకోవాలి. ఇక మన వడ్డరోళ్ళు, భవనాలు కట్టేవాళ్ళు వీళ్ళు ఏమంటున్నారంటే, అరే పిడికిల్లే కన్నులయ్యి ముడి బండల బగులా తీసి,
పిడికిల్లే కన్నులయ్యి ముడి బండల పగులాదీసి,
అరే గట్టి గరుకురాళ్ళ అడ్డంగా నిలువు చెక్కి,
గట్టి కర్పూరాల అడ్డంగా నిలువజెక్కి,
అరే కారిన మన నెత్తురు పోసి మెరిసేటి రంగులు వేసి,
కారిన మన నెత్తురు పోసి మెరిసేటి రంగులు వేసి,
అరే ఎండిన మన ఎముకలు పేర్చి అంతస్తుల మేడలు గడితే,
ఎండిన మన ఎముకలు తెచ్చి అంతస్తుల మేడలు కడితే,
అరే బండి సోమరిపోతులే ప్రతిభ గల్ల మొనగల్లయ్యిండ్రు. మనం మీరు కనుక హైదరాబాద్కు వస్తే ఆ జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో, ఎత్తు ఎత్తు కొండలల్లో, అందమైనటువంటి మేడలలో మంచిగా air condition air cool room లో పడుకొని మాకు తెలివి ఉందని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ మేడలు మిద్దెలు కట్టినటువంటి ఆ ఒడ్డెరోనికి మాత్రం వానికి తెలివి లేదు, వాడు చదువుకోవడానికి వీల్లేదని మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ఆ ఒడ్డెరైన ఏమంటున్నాడు, అందుకో.
అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు, అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు.
ఇక మన గౌండ్లోళ్ళు కళ్ళు గీసేవాళ్ళు ఊపిరి బిగా పట్టి ఉడుము తీరుగా బాకి,
ఊపిరి కాబట్టి ఉడుము తీరుగా వాకి,
అరే ఈదురుగాలుల్లో ఈత మానుల నెక్కి,
ఈదురు గాలుల్లో ఈత మానవులెక్కి,
అరే ముళ్ళ జగ్గల్లో ఈగి పెయ్యంతా చిల్లులైతే,
ముళ్ళ జగ్గల్లో ఈగి వెయ్యంతా చెల్లులైతే,
అరే కారిన మానా చెమట కల్లయ్యి పొంగిత జుర్రి బాగా, అరే కారిన మానా చెమట కల్లయ్యి పొంగిత జుర్రి,
కాలిన మానా చెమట కల్లయ్యి పొంగి తుర్రి.
కైపెక్కి మదమెక్కిన దొరల ముద్దు బిడ్డలే ప్రతిభావంతులట, వాళ్ళే శాస్త్రవేత్తలు అవుతారట, వాళ్ళే డాక్టర్లు అవుతారట, వాళ్ళే ఇంజనీర్లు అవుతారట. ఈ గౌండోని కొడుకు మాత్రం చదువుకోవడానికి వీల్లేదట, ఎందుకంటే వానికి తెలివి లేదట. అందుకే గౌండ్లైన ఏమంటున్నాడు, ఇక నేను ఇప్పటి నుంచి ఆ కళ్ళు గీయను, ఈ మాటను బాగుండదు, అందుకే అందుకోర.
అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు, అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు.
అందుకని ఈ తెలివి అనేది మీ సొత్తు కాదు. ఎవరైతే మాకే తెలివి ఉందంటున్నారో వాళ్ళ సొత్తు కాదు. అందుకనే ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇక దళితులు అంటా ఉన్నారు. అరే ప్రతిభ వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు, ప్రతిభ వాళ్ళ సొత్తులాగా అరే తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి, అరే తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు, తెలివి వాళ్ళ సొత్తు.
పళ్ళు రేగి ఎగురుతుండ్రు, తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు.
అరే ప్రతిభ యాడ పుట్టెరో ప్రతిభ ఎవ్వరి సొత్తురో,
ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభ సొత్తురా, పుట్టెరు ప్రతిభ సొత్తురా.
అరే అరే నల్ల రేగాటి భూమి నలిగేటట్టు దుక్కి దున్ని నల్ల,
అల్లారే గాడి భూమి నలిగేటట్టు దుక్కిదున్ని,
అరే సక్కాని సాలు తీసి మొక్కలేస్తే ప్రతిభ లేదా? ఒక్కసారి ఈ తెల్ల బట్టల దొరల్ని ఆ బురద పొలంలోకి వెళ్ళి ఆ బురద నాగలి పట్టుకుని 5 నిమిషం అని దున్నమని చూద్దాం. మాకు ఇవాళ కాలేజీలలో మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి, ఆ మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇంజనీరింగ్ సీటు మావే, డాక్టర్ సీటు మావే అంటా ఉన్నారు. కానీ ఇవాళ కబడ్డీ పోటీలు పెడతా ఉన్నాం మనం, వాలీబాల్ పోటీలు పెడతా ఉన్నాం గ్రామాల్లో. కానీ ఇవాళ దున్నడంలో పోటీలు పెడదాం, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి? ఏమమ్మా, ఎవరికి ఎక్కువ వస్తాయి? మన ఏసోపుకి వస్తాయా, మన గుడ్డు వందనానికి వస్తాయా, మన రమేష్కి వస్తాయా, లేదా మన కొమ్మెర్ల అనిల్ కుమార్కి వస్తాయా? ఎవరికి వస్తాయి మార్కులు? భూములు దున్నడంలో పోటీలు పెడితే మనకు వస్తాయి, దళితులకు వస్తాయి. కానీ మరి దున్నేవాడికి భూమి ఇవ్వాలా? ఎందుకంటే మనకి ఇక్కడ మార్కులు ఎక్కువ వస్తున్నాయి. కానీ కాలేజీలలో మాకు మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి, ఒక్క మార్కు ఎక్కువ వచ్చింది, 10 మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి అక్కడ సీట్లు మామంటున్నారు. మరి భూములు దున్నడంలో పోటీలు పెడితే మనకు మార్కులు ఎక్కువ వస్తాయి కాబట్టి దున్నేవాడికే భూములు మనకి ఇవ్వాలా? కానీ ఇవాళ వందల వేల ఎకరాల భూములు ఇవాళ భూస్వాముల చేతుల్లోనే ఉన్నాయి. హైదరాబాద్ లో మనం బయలుదేరితే కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కినట ఇది వరంగల్ దాటిన తర్వాత డోర్నకల్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి ఆ రైల్లో ప్రయాణం చేస్తే ఒకటి భూమిలో ఆ రైలు 16 నిమిషాలు ప్రయాణం చేస్తుందట. మరి ఎంత భూమి ఉంది అర్థం చేసుకోవాలి. అందుకని ఇవాళ ఒక్కొక్క లెక్కలు చెప్పగలుగుతాం మనం. వరంగల్ జిల్లాలో తుంగతుర్తి వెంకట శాస్త్రి అనేటువంటి వాడికి, వెంకటాపురంలో తుంగతుర్తి కృష్ణశాస్త్రి అనేటువంటి వాడికి 13,000 ఎకరాల భూమి ఉంది. కుక్క పేరు మీద, నక్క పేరు మీద, ఉంచుకున్న పేరు మీద, ఎల్లిగాని పేరు మీద, మల్లిగాని పేరు మీద, ఇట్లా బినామీ బినామీ పేర్ల మీద ఇవాళకి వేల ఎకరాల భూములు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. భూ సంస్కరణ చట్టం తెచ్చాం, ఇక భూములు పంచుతాం, భూములు ఇస్తాం, ఇక దున్నుకోండి. ఇక బ్రహ్మాండంగా అప్పుడు ఓ మసీద్ వందే మాతరం సీతలాం అని ఇట్లా పాడుతూ ఉంటారు. అందుకని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి భూములు దున్నడంలో పోటీ పెడితే ఆ భూములు మనకు వస్తాయి, కానీ మనకు వాళ్ళ భూములు ఇవ్వట్లేదు, వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. అందుకని వాళ్ళ దళితులు అడుగుతా ఉన్నారు, అరే నల్ల రేగాటి భూమి నలిగేటట్టు దుక్కి దున్ని నల్ల
నల్లారే గాడి భూమి నలిగేటట్టు దుక్కి ఉంది.
అరే సర్కారీ సాలు తీసి మొక్కలేస్తే ప్రతిభ లేదా?
ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభెవ్వడి సొత్తురో, ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభెవ్వడి సొత్తురో.
అరే ఎండు చెక్కాల పోసి దిండు మంచాలల్లితే, చెక్కాల పోసి
తిండు మంచాలల్లితే
పండి పొర్ల ఈ దొరలకి మన ప్రతిభ ఏడా కనిపిస్తుంది? మెత్తటి పరుపుల మీద పండుకున్న తర్వాత ఇక మన ప్రతిభ కనిపిస్తుందా, మన తెలివి కనిపిస్తుందా? అరే పండి పొర్ల ఈ దొరలకి మన ప్రతిభ ఏడా కనిపిస్తుంది?
ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభెవ్వడి సొత్తురో, ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభెవ్వడి సొత్తురో.
అరే ఎండిన మన్ను తెచ్చి పిండోలే పిసికి పిసికి, ఎండిన మన్ను తెచ్చి అరే కుమ్మారి సారె తిప్పి కుండ చేస్తే ప్రతిభ లేదా?
పిండోలే పిసికి పిసికి.
ఆ కుమ్మరాయన సారె తిరుగుతూ ఉంటే, వాని ఏళ్ళు ఇట్లా ఆడుతూ ఉంటే డిజైన్ డిజైన్ కుండలు వస్తాయి. ఒక్కసారి మన తెల్ల బట్టల దొరల్ని ఆ కుమ్మరి సారె దగ్గర కూర్చొని ఇట్టి చావనని అది ఇటు అటు అడిపోతుంది, అటు అటు పోతుంది. అందుకని తెలివి ఎవడికి ఉంది? అరే కుమ్మరి సారె తిప్పి కుండ చేస్తే ప్రతిభ లేదా?
ప్రతిభ ఆడబుట్టరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ ఆడబుట్టరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే కమ్మారి కొలిమి కాడ ఖాళీ బొగ్గైపోతూ,
కమ్మారి కొలిమి కాడ ఖాళీ బొగ్గైపోతూ.
కాల్చి అతికించి ఇనుప కర్రు చేస్తే ప్రతిభ లేదా? ఆ కొలిమి దగ్గర కమ్మరాయన కూర్చుంటే ఆ మంటల కలర్ను బట్టి మిరుగులను బట్టి ఓహో ఇనుము కరుగుతుందని చెప్పేసి ఇనుమును కరిగించి కర్రు చేసి నాగలికి పెడితే మనం దున్నుకొని మన పంటలు పండించుకుంటా ఉన్నాం. కానీ ఆ కమ్మరాయన ఆ కొలిమిలో ఏ థర్మామీటర్ పెట్టాడు, అబ్బో ఇన్ని డిగ్రీ సెంటీగ్రేడ్ లో కరుగుతుందని ఆయన థర్మామీటర్ పెట్టి చూడడు. అక్కడ ఆ మంటల కలర్ను బట్టి ఇనుము కరుగుతుందని తెలుసుకుంటాడు. అందుకనే ఎవడికి మరి ఈ దొరలు ఒక్కసారి ఆ కొలిమి దగ్గర వేడి, ఆ దగ్గర పోయేది లేదు, అది చూసేది లేదు, పట్టుకునేది లేదు, కొట్టేది లేదు, ఇనుము అతికిచ్చేది లేదు. అరే కమ్మ కాల్చి అతికించి ఇనుప కర్రు చేస్తే ప్రతిభ లేదా?
ప్రతిభ పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే మురుగు వాసాన కంపు కడుపులో నిండుకున్న మురుగు
మురుగు వాసాన కంపు కడుపులోన నిండుకున్న
పశువుల తోలుచి కాళ్ళ జోడు చేస్తే ప్రతిభ లేదా?
పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే గనగన మ్రోగే మువ్వల గంటలలో ప్రతిభ లేదా? గనగన మ్రోగే మువ్వల సప్త స్వరాలు పలుకు సన్నాయుల ప్రతిభ లేదా?
గణగణ మోగే ప్రతిభ లేదా, సప్త స్వరాలు పలికే సన్నాయిల ప్రతిభ లేదా.
శిలలకు ప్రాణం పోసే ఉలి శక్తిలో ప్రతిభ లేదా?
పుట్టెరు ప్రతిభ ఎవ్వడి.
ఇవాళ మీరు హైదరాబాద్కు వస్తే ఆ సెక్రటేరియట్ దగ్గర, అంటే మంత్రులు ఉండేటువంటి ప్రాంతం, ఆ సెక్రటేరియట్ దగ్గర హుస్సేన్ సాగర్ ఉంటుంది. ఆ హుస్సేన్ సాగర్ లో మధ్యలో బ్రహ్మాండమైనటువంటి ఒక బుద్ధుని విగ్రహం పెట్టారు. ఆ బుద్ధుని విగ్రహం అది ఏకశిలా విగ్రహం. శిల్పికి మాత్రం పేరు లేదు, నాకు కీర్తి లేదు, ఎక్కడో చిన్న ఆ రాసి మనం భూతద్దం పెడితే కనుక కాపాడదు. కానీ అక్కడ బట్టలు నొక్కిన ఆయనది, లేదా ఆ తెచ్చి హుస్సేన్ సాగర్లో పడేసిన ఆయనది, లేదా అండ్ల నుంచి తీసిన ఆయనది, లేదా అక్కడ జిబ్రా ఏంటది ఆ పేరు రాయి పేరు ఏదో అక్కడికి చేర్చిన ఆయనది. రేపు మరి ఎవరు నొక్కుతారో మనకు తెలియదు.
బట్ట ఆవిష్కరణ. ఆయన వీళ్ళందరి పేర్లు, వీళ్ళ కీర్తి ప్రతిష్టలు మాత్రమే వాళ్ళు రేపు కనుక మన చరిత్ర పుస్తకాల్లో చదువుకుంటే ఎవడు పెట్టాడు రా బుద్ధ విగ్రహం అంటే పలానా పెట్టాడని ఉంటది. అందుకనే రాజుల చరిత్ర, రాణుల చరిత్ర, వాళ్ళ పురాణాల చరిత్ర, ప్రేమ కలాపాల చరిత్ర, బాబర్ గడ్డం అక్బర్ బీకుటే మన చరిత్ర. ఈ రకంగా మనం చరిత్ర చాలా రాస్తున్నాం. కానీ వీళ్ళ అసలు ప్రజల చరిత్ర అది మాత్రం ఇవాళ మన చరిత్ర పుస్తకాల్లో లేదు. అందుకనే ఈ శిల్పులెవ్వరో, ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు, ఘనకీర్తి కలవోళ్ళు, ఈ శిల్పులెవ్వరో, ఈ కూలీలెవ్వరో. శ్రీశ్రీ నగర్లో మనం పెట్టాం ఇవాళ. అదే మహాకవి శ్రీశ్రీ అన్నాడు, తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవరు? రాజులు రాజెక్కిన పల్లకి కాదోయ్, దాన్ని మోసిన బొయ్యిలెవరు? సామ్రాజ్యవాద దండయాత్రలో సామాన్యుని సాహసం ఎట్టిదని ప్రశ్నించాడు మహాకవి శ్రీశ్రీ. మరి ఆ రకంగా చరిత్ర, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నర జాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని చెప్పాడు. అందుకని ఇవాళ ఈ పేద ప్రజల చరిత్ర, వాళ్ళ కన్నీళ్ళ చరిత్ర ఇవాళ మనం పాఠ్య పుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో రాసిలేదు. అందుకనే మరి ఈ రకంగా ఈ శ్రమజీవుల చెమట నుంచి పుట్టినటువంటి ఈ చరిత్ర, ఈ శ్రమజీవుల శ్రమ నుంచి పుట్టినటువంటి ఈ ప్రతిభని గుర్తించకుండా ఇవాళ మీకు ప్రతిభ లేదని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మాపై ప్రతిభ ఉంది, ఈ శ్రమ నుంచి ప్రతిభ పుట్టిందని ఇవాళ ఛాలెంజ్ చేసి మనం ఈ పాట ద్వారా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అందుకని ఇక్కడ మనం ఆలోచించాలా, ఎవరికి ప్రతిభ ఉంది? అరే.
అభినందిస్తున్నాం.